గత ఎపిసోడ్లో మనం చూసినట్లుగా సృష్టి, తాన్య మళ్లీ హోటల్కు వచ్చారు. ఇద్దరూ రాగానే తమ పని మొదలుపెట్టారు. ఈ రోజు వివన్ సార్ తనను మళ్లీ ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తాడేమోనని సృష్టికి కొంచెం భయమేసింది. హోటల్లో పెళ్లి ఫంక్షన్ జరుగుతుండటం వల్ల సృష్టి, తాన్య లేట్ నైట్ షిఫ్ట్ కూడా చేయాల్సి వచ్చింది. దీని కారణంగా ఈరోజు వారికి రాత్రి పదకొండు గంటలు అయింది. ఇద్దరూ పార్కింగ్లో సృష్టి స్కూటీ దగ్గరకు రాగానే తాన్య ఆమెను ఆపి, నువ్వు వెళ్ళిపోతావా లేక అభిమన్యు భాయ్ని పిలిచి నిన్ను ఇంటి దగ్గర దింపమంటావా అని అడిగింది. ఆమె మాట విని సృష్టి, లేదు, నేను వెళ్తాను, నువ్వు వెళ్ళు, నేను కూడా బయలుదేరుతాను అని చెప్పింది. ఆమె మాట విన్న తాన్య మళ్ళీ పక్కా అని అడగగా సృష్టి అవును అన్నట్లు తల ఊపింది. తాన్య అక్కడి నుండి వెళ్లే ముందు, సరే, ఇంటికి చేరుకున్నాక కాల్ చేయి అని చెప్పింది. తాన్య అక్కడి నుండి వెళ్లగానే సృష్టి తన హెల్మెట్ పెట్టుకుని పర్సు డిక్కీలో పెడుతుండగా ఆమె ఫోన్ మోగింది. సృష్టి తన పర్సులోంచి ఫోన్ తీయగానే శంకర్ నుండి కాల్ వచ్చింది. సృష్టి కాల్ లిఫ్ట్ చేయగానే అవతలి వైపు నుండి శంకర్, ఎక్కడున్నావు అని అడిగాడు. దానికి సృష్టి, భాయ్, ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాను అని చెప్పింది. ఆమె మాట విన్న శంకర్, అంటే ఇంకా హోటల్లోనే ఉన్నావా? అక్కడే ఉండు, నేను నిన్ను తీసుకురావడానికి వస్తున్నాను. అక్కడి నుండి ఒంటరిగా బయలుదేరొద్దు అన్నాడు. శంకర్ మాట విని సృష్టి అతన్ని వారించడానికి ప్రయత్నించింది. కాని శంకర్ ఆమెను గట్టిగా మాట్లాడకుండా ఆపాడు. సృష్టి పార్కింగ్లోనే ఆగి వేచి చూడసాగింది. ఇంతలో ఒక కారు లైట్లు నేరుగా ఆమె ముఖంపై పడ్డాయి. లైట్ల వెలుగుకు సృష్టి తన కళ్లను చేతులతో కప్పి మూసుకుంది. కొద్దిసేపటి తర్వాత లైట్లు ఆరిపోయాయి. తన పక్కన ఎవరో నిలబడి ఉన్నట్లు సృష్టికి అనిపించింది. శంకర్ అయి ఉంటాడని ఆమె అనుకుంది. ఆమె త్వరగా తన చేతులు తీసి కళ్ళు తెరిచి చూడగా ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి భయపడింది. ఆమె తడబడుతూ, సార్, మీరు అంది. వివన్ సృష్టిని తన ముందు చూసి నవ్వుతూ, సృష్టిగారు, మీరు ఈ సమయంలో ఇక్కడా అని అడిగాడు. సృష్టి వివన్ను చూసి తల దించుకుని నెమ్మదిగా, జీ సార్, అది నేను అంది. సృష్టి ఇంకా తల దించుకునే ఉంది. కాని వివన్ తననే చూస్తున్నాడని ఆమెకు తెలుసు. సృష్టి ఇప్పుడు చాలా అసౌకర్యంగా ఫీలయింది. కొద్దిసేపటి తర్వాత ధైర్యం చేసి తల పైకెత్తి ఒకసారి వివన్ను చూడగానే వివన్ అకస్మాత్తుగా ఆమె దగ్గరకు వచ్చాడు. అతను దగ్గరకు రాగానే సృష్టి వెనక్కి అడుగు వేయడానికి ప్రయత్నించింది. కాని తన స్కూటీకి తగిలి ఆగపోయింది. అదే సమయంలో వివన్ సృష్టి ముఖాన్ని తన వేళ్లతో తాకుతూ, నీ భర్తకు నీమీద అస్సలు శ్రద్ధ లేదని నీకు అనిపించడం లేదా? అందుకే ఇంత రాత్రి వరకు తన అందమైన భార్యతో పనిచేయిస్తున్నాడు అన్నాడు. వివన్ తాకగానే సృష్టి లోపల వరకు వణికిపోయింది.
ఆమె తన ముఖాన్ని వెనక్కి తిప్పుతూ, సార్, దయచేసి దూరంగా ఉండండి, మీరు ఏమి చేస్తున్నారు? అంది. ఆ రోజు అర్జున్ తనతో ఎంత కఠినంగా ఉన్నాడో, ఇప్పుడు ఈ విధంగా తన దగ్గరకు రావడానికి ప్రయత్నిస్తున్నాడో అని సృష్టి ఆశ్చర్యపోయింది. వివన్ నవ్వి నెమ్మదిగా సృష్టి చెవి దగ్గరకు వచ్చి, నీకు తెలుసా, నాకు అడ్డుకోవడం అస్సలు నచ్చదు. ఎవరైనా నన్ను అడ్డుకున్నా లేదా నన్ను ప్రశ్నించినా నాకు చాలా కోపం వస్తుంది అన్నాడు. అతని పిచ్చి మాటలు విని సృష్టి ఇప్పుడు తీవ్రంగా భయపడింది. ఆమె తన పర్సును చేతుల్లో బిగించగా వివన్ ఆమెను చూసి నవ్వుతూ, భయపడకు, నేను నీకు ఏమీ చేయను అన్నాడు. సృష్టి ఇప్పుడు కదలకుండా ఉండిపోయింది. పద, నేను నిన్ను ఇంటి దగ్గర దింపుతాను. ఈ సమయంలో నీలాంటి హాట్ అమ్మాయి ఒంటరిగా వెళ్లడం సురక్షితం కాదు అని చెప్పి వివన్ సృష్టి చేయి పట్టుకోవాలని చూశాడు. కాని సృష్టి త్వరగా అతన్ని నెట్టి అక్కడి నుండి పారిపోయింది. వివన్ మత్తులో ఉన్నాడని ఆమెకు అర్థమైంది. సృష్టి బయటకు వచ్చి లోతుగా శ్వాస తీసుకుంది. ఒకసారి వెనక్కి తిరిగి చూసి త్వరత్వరగా వేగంగా అడుగులు వేస్తూ నడుచుకుంటూ తన ఇంటి వైపు వెళ్లసాగింది. కళ్లలో వస్తున్న కన్నీళ్లను ఒక చేత్తో తుడుచుకుంటూ ఇంకో చేత్తో శంకర్కు కాల్చేసింది. శంకర్ కాల్ లిఫ్ట్ చేస్తూ, ఐదు నిమిషాలు సృష్టి, నేను ఇప్పుడే చేరుకోబోతున్నాను అన్నాడు. సృష్టి తనను తాను నియంత్రించుకుంటూ, భాయ్, నేను హోటల్ నుండి బయటకు వచ్చాను. బస్ స్టాండ్ దగ్గర కలుస్తాను, మీరు అక్కడి నుండి నన్ను తీసుకెళ్లండి అని చెప్పింది. శంకర్ ఆమె మాట విని, సరే, వస్తున్నాను అన్నాడు. సృష్టి కాల్ కట్చేసి ముందుకు సాగింది. కాని మళ్లీ ఆమె అడుగులు ఆగపోయాయి. కొంత దూరంలో ఒక నల్లటి స్కార్పియో కారు నిలబడి ఉంది. దాని బయట నల్లటి దుస్తులు ధరించిన కొంతమంది వ్యక్తులు నిలబడి ఉన్నారు. సృష్టిని చూడగానే ఆ వ్యక్తుల దృష్టి ఇప్పుడు ఆమెపై పడింది. భయంతో సృష్టి ముఖం పాలిపోయింది. ఈ రోజు నిజంగా ఆమెకు చాలా చెడ్డ రోజు. ముందు వివన్, ఇప్పుడు వీళ్ళు. సృష్టి తన అడుగులను వెనక్కి తీసుకుని త్వరగా వెనక్కి తిరిగి వెళ్లాలని ప్రయత్నించగా ఇంతలో ఆమె చెవుల్లో పెద్దగా ఒక స్వరం వినిపించింది, ఆగు. భయంతో సృష్టి మెదడులో కూడా చెమట పట్టడం మొదలైంది. ఆ స్వరం విని ఆమె ఆగకుండా త్వరగా హోటల్ వైపు తిరిగి వెళ్లడం మంచిదని భావించింది. అదే సమయంలో ఆ వ్యక్తి సృష్టిని వెంబడించాలని ప్రయత్నించగా అతని స్నేహితుడు త్వరగా అతన్ని ఆపి, ఏం చేస్తున్నావు? ఆమె దగ్గరకు వెళ్ళొద్దు, ఆమె నిన్ను గుర్తుపడుతుంది అన్నాడు. తన స్నేహితుడి మాట విని ఆ వ్యక్తి వెనక్కి తిరిగి ఆ స్నేహితుడి చెంపపై గట్టిగా కొడుతూ, ఈ సమయంలో కూడా ఆమె దగ్గరకు వెళ్ళొద్దా? ఈ సమయంలో ఆమె ఇక్కడ ఏమి చేస్తోంది చెప్పు? ఆమెను జాగ్రత్తగా చూసుకోమని నీకు చెప్పాను కదా అన్నాడు.
ఆ వ్యక్తి తన చెంప పట్టుకుని, రుద్ర, వదిన హోటల్లో పనిచేస్తుందని నేను తెలుసుకున్నాను, కాని సాయంత్రం వరకు ఆమెకు ఫ్రీ అవుతుంది. ఈ రోజు ఈ సమయంలో ఆమె ఇక్కడ ఎందుకు ఉందో నాకు తెలియదు అన్నాడు. తన పేరు వినగానే రుద్ర తన మనిషి వైపు చూసి కోపంగా అతనిపై అరిచి, నేను వచ్చి నీ సంగతి చూస్తాను అన్నాడు. రుద్ర ఇప్పుడు సృష్టి వైపు వేగంగా అడుగులు వేశాడు. అతని మరో స్నేహితుడు చెంప పట్టుకుని నిలబడిన ఆ వ్యక్తిని అడిగాడు, ఏమైంది రే చిన్నోడా? ఈ రుద్ర అకస్మాత్తుగా ఎందుకు కోపంగా ఉన్నాడు? రుద్ర సృష్టి వెనుక వెళ్లడం చూసి ఆ వ్యక్తి మళ్లీ చిన్నోడిని అడిగాడు, రుద్రకు ఆ అమ్మాయి నచ్చిందా ఏంటి? దానికి చిన్నోడు ఇప్పుడు తన పక్కన నిలబడిన ఆ వ్యక్తిని కొడుతూ, నోరు మోయి సాలే, వెళ్ళి నీ బాటిల్ పూర్తి చేయి అన్నాడు. చిన్నోడు ఇంత చెప్పి రుద్ర వెనుక వెళ్ళాడు. ఇక్కడ సృష్టి వేగంగా నడుస్తూ తిరిగి హోటల్లోకి వచ్చింది. నడుస్తూనే తన కడుపు పట్టుకుంది. తన పొత్తికడుపులో ఆమెకు చాలా నొప్పి అనిపించింది. హోటల్ బయట ఉన్న ఒక బెంచ్ను ఒక చేత్తో పట్టుకుని తనను తాను సంభాళించుకుంది. ఆ తర్వాత త్వరగా ఆ బెంచ్పై కూర్చుంది. కాని మరుసటి క్షణం ఆమె వెక్కి వెక్కి ఏడ్చింది. అదే సమయంలో ఆమె వెనుక వచ్చిన రుద్ర సృష్టి పరిస్థితిని చూసి ఆమె దగ్గరకు వెళ్లబోయాడు. అప్పుడే ఒక కారు సృష్టి దగ్గరకు వచ్చి ఆగింది. ఇక్కడ రుద్ర మత్తులో సృష్టి వైపు వేగంగా అడుగులు వేస్తున్నాడు. కాని చిన్నోడు అతన్ని పట్టుకుని తన దగ్గరకు లాగాడు. రుద్ర అతని ఈ చర్యకు కోపంతో నిండిపోయాడు. అతను చిన్నోడిపై అరుస్తూ, ఏమిటి రే సాలే అన్నాడు. రుద్ర దీనికంటే ఎక్కువ ఏదైనా చెప్పడానికి ముందే అతని దృష్టి సృష్టి దగ్గర వచ్చి ఆగన కారుపై పడింది. సృష్టి ఇప్పుడు ఆ కారులో కూర్చుని రుద్ర కళ్ల ముందు నుండి వెళ్ళిపోయింది. రుద్ర కోపంగా తన మాస్క్ తీసి చిన్నోడిపై గుద్దులు కురిపించడం మొదలుపెట్టాడు. కాని అప్పుడే వాళ్ళిద్దరి నల్లటి కారు అక్కడ వచ్చి ఆగింది. రుద్ర ఆగే కోపంతో రగిలిపోతూ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. రుద్ర, చిన్నోడు ఈ సమయానికి వాళ్ల అడ్డాకు తిరిగి వచ్చారు. చిన్నోడు రుద్రను ఓదార్చడానికి ప్రయత్నిస్తూ, చూడు యారా, శంకర్కు, కల్లుకు లేదా వదినకు ఎవరికైనా నువ్వు బతికే ఉన్నావని తెలిస్తే ముందుగా నీ శత్రువులకు నీ గురించి తెలిసిపోతుంది. వాళ్లపై మనోహర్, భాయిజాన్ల నిఘా ఉంది, ఎందుకంటే వాళ్లు కూడా నువ్వు బతికే ఉన్నావని అనుకుంటున్నారు. అయినా నువ్వు నా మాట వినడం లేదు. అయితే వెళ్ళి నీకు నచ్చింది చేసుకో, వెళ్ళి వదిన దగ్గరకు వెళ్ళు, వాళ్లను కూడా నీతో పాటు ఈ కష్టంలోకి నెట్టు అన్నాడు. రుద్ర చిన్నోడి మాట విని ఇప్పుడు తాగడం మానేసి అతని వైపు చూశాడు. చిన్నోడు అతని దగ్గరకు వచ్చి రుద్ర చేతిలో నుండి గ్లాస్ తీసుకుని కింద పెడుతూ, ఆమె బాగానే ఉంది, ముందు కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు నేను ఆమె పక్కన నీడలా ప్రతిక్షణం ఉంటాను అన్నాడు. రుద్ర తన కళ్ళలో వచ్చిన తడిని తుడుచుకుంటూ, ఆమె బాగాలేదు, ఆమె ఆరోగ్యం బాగాలేదు. ఈ రోజు ఆమె పరిస్థితి అంతా నా వల్లే.
నేను నా పగ తీర్చుకోవడం కోసం ఒక అమాయక అమ్మాయిని బలి ఇచ్చాను అన్నాడు. చిన్నోడు రుద్ర మాట విని అతన్ని ఓదార్చడానికి ప్రయత్నిస్తూ ఇది ఈ భావోద్వేగాల సమయం కాదని చెప్పాడు. ఈ సమయంలో నువ్వు కేవలం భాయిజాన్పై మాత్రమే దృష్టి పెట్టాలని, ఇప్పటివరకు నీకు భాయిజాన్ ఎవరో తెలియదు, కాని ఇప్పుడు అతను నీ ముందు ఉన్నాడు అని చెప్పాడు. చిన్నోడు ఇంత చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రుద్ర సిగరెట్ తాగుతూ మనసులో అనుకున్నాడు, నేను మొదట్లో అనుకునేవాడిని, భాయిజాన్ నుండి నన్ను దూరం చేసేది ఏమిటి? నేను ప్రతి అడుగు వేయడానికి ముందే భాయిజాన్కు నా గురించి తెలిసిపోయేది, కాని గత ఐదేళ్లుగా నేను పిచ్చివాడిలా చేరుకోవడానికి ప్రయత్నిస్తున్న భాయిజాన్ నా కళ్ల ముందే ఉన్నాడని ఎప్పుడూ అనుకోలేదు. కాని నేను అతన్ని శత్రువుగా భావించడానికి బదులు నా స్నేహితుడిగా, నా యారుగా భావించాను. అందుకే నా ప్రతి అడుగు గురించి అతనికి తెలిసిపోయేది. కాని ఇప్పుడు ఇంక తప్పులేదు. ఇప్పుడు భాయిజాను అంతం చేసి ఈ చెడు పనిని వదిలి, ఈ నేర ప్రపంచాన్ని ఎప్పటికీ వదిలేసి సృష్టితో నా జీవితాన్ని ప్రారంభిస్తాను. ముందుకు కథ తెలుసుకోవడానికి చూస్తూ ఉండండి మై డెవిల్ హస్బెండ్.